Medchal పట్టణంలోని 7వ వార్డులో ఇష్టానుసారంగా సెల్ టవర్ ఏర్పాటు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని 7వ వార్డు ప్రజలు శుక్రవారం మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. సూర్యాపేట లొకేషన్ చూపిస్తూ మేడ్చల్లో ఏర్పాటు చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
నా పేరు శంకర్, 7th ward incharge. ఇక్కడ మన సెల్ టవర్ కనీసం ఒక నెల రోజులు అవుతుంది. సెల్ టవర్ నుంచి మేము కలెక్టర్ ఆఫీస్లో ప్రజావాణిలో ఫిర్యాదు చేసినాము. ఇక్కడ కాలనీ వాసులు, మహిళలు అందరూ భయపడుతున్నారు. ఏంటంటే రేపు ఫ్యూచర్లో మహిళలు ప్రెగ్నెంట్ ఉన్నా కానీ వాళ్ళు భయప్రాంతులకు గురైపోతున్నారు. అక్కడ ముసలి వాళ్ళు 50 ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ వరకు ముసలి వాళ్ళు ఉన్నారు. ఆ టవర్స్ వలన 5G radiation వల్ల 5G వస్తుందని చెప్పేసి మొత్తం అంతా కాలనీ వాసులు భయపడుతున్నారు. దీన్ని ఎంతైనా తొలగించాలని మేము కమిషనర్కి చెప్పినాము, కలెక్టర్ ఆఫీస్లో ఫిర్యాదు చేసినాము. అయినా కానీ వాళ్ళు వచ్చేసేసి నైట్లో వచ్చేసి వర్క్ చేస్తారు. కలెక్టర్ గిట్ల మేము ఫిర్యాదు చేసినాము. కమిషనర్ గిట్ల మొన్న నిన్న ఫోన్ చేసి మాట్లాడితే ఆపిస్తామన్నారు. వాళ్ళు అక్రమంగా పోలీస్ డిపార్ట్మెంట్ని చూసుకొని వాళ్ళు పిలిపించుకొని, పోలీస్ డిపార్ట్మెంట్ని పిలిపించుకొని వాళ్ళు అక్కడ వర్క్ చేపిస్తారు. మేము ఇప్పుడు కమిషనర్ గిట్ట వచ్చి చెప్తూనే ఉన్నాము, ఆపిస్తా ఆపిస్తా అని చెప్పేసి అంటుండు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వర్క్ స్టార్ట్ అయింది సార్ నిన్న. దీన్ని వెంటనే ఏంటంటే ప్రజలు అక్కడ కాలనీ వాసులు అంతా భయపడుతున్నారు. దీన్ని ఏంటంటే వెంటనే తొలగించాలి. ఇప్పుడు ప్రజలకు ప్రాణం హానికరం ఉన్నప్పుడు సెల్ టవర్ ఎందుకు అక్కడ ప్రజలు భయపడుతున్నారు. దీన్ని వెంటనే తొలగించాలని మేము కమిషనర్కు విజ్ఞప్తి చేస్తున్నాం. కాలనీ వాసుల నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నా, సెల్ టవర్ వెంటనే.
మా వార్డు వచ్చేసి 7th ward. నా పేరు మొహమ్మద్ కలీముల్లా షరీఫ్. అక్కడ చాలామంది ఈ టవర్ వద్దని కాలనీ వాసులందరూ టోటల్గా ఎవరు దానికి సపోర్ట్ చేస్తలేరు, వద్దని అంటున్నారు. ఆడ చిన్నపిల్లలు ఉన్నారు, పెరాలసిస్ పేషెంట్స్ ఉన్నారు, మైగ్రాన్ పేషెంట్స్ ఉన్నారు, హార్ట్ పేషెంట్స్ ఉన్నారు, పెరాలసిస్ పేషెంట్స్ ఉన్నారు. ఆడ చాలామంది ఆల్రెడీ టవర్ లేకముందేనే చాలామంది మన దీనికి ఆరోగ్యానికి చాలా ఇబ్బంది, ఆడ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఇలాంటి టవర్లు వస్తే మాత్రం ఇంకా మాకు ఘోరం పరిస్థితి వస్తుంది. దీనివల్ల మాకు అందరము దీనికి తొలగించాలని విజ్ఞప్తి చేస్తున్నాం అన్న దీని గురించి మేము. ఇంకొకటి మాకు వచ్చింది జియో, అప్పుడు మాకు ఇచ్చిన అక్కడ ఇల్లులు ఉన్న పట్టాలు 1978లో ఇందిరమ్మ ఇచ్చిన పట్టాల మీద కూడా మాకు షరతులు రాసి ఉన్నాయి అక్కడ. ఏమని, ఆడ ఇల్లు తప్ప ఇంకా ఏం కట్టొద్దు, కమర్షియల్గా చేయొద్దు దానికి అని ఇది ఉందన్న. ఇండస్ టవర్ ఏమో ఇంటర్నెట్ లేడు. దీనికి కమిషనర్ సార్ దగ్గర మేము ఇప్పటికి 10 సార్లు పోయినాం, కలెక్టర్ ఆఫీస్ కూడా 2 సార్లు పోయినాం. దీనికి దయచేసి ఆపాలని, దీనికి తొలగించాలని మేము విన్నపం చేస్తున్నాం.
నా పేరు స్టార్ట్ చేయాలా? నా పేరు భాను చందర్. నేను వార్డ్ నెంబర్ 7 మేడ్చల్ మున్సిపాలిటీ నుంచి. అక్కడ అక్రమంగా ఒక మొబైల్ టవర్ అనేది నిర్మాణం జరుగుతుంది. దాని గురించి తొలగించడం కోసం మేము మున్సిపల్ కమిషనర్ గారి దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు కానీ టీపీఓ మేడం కానీ ఎవ్వరు అధికారులు స్పందిస్తలేరు, ఇక్కడ లేరు కూడా లేరు. మా విన్నపం ఏంటంటే అక్కడ ఒక మొబైల్ టవర్ అక్రమంగా అక్కడ సూర్యాపేట లొకేషన్ తీసుకొచ్చి ఇక్కడ మేడ్చల్ మున్సిపాలిటీలో మళ్ళీ ఒకసారి ఏం లేకుండా, పర్మిషన్ ఏం లేకుండా ఇక్కడ ward number 7 Medchal municipality SPR కాలనీలో అక్రమంగా సెల్ టవర్ నిర్మాణం చేస్తున్నారు. మేము చాలాసార్లు మేడ్చల్ మున్సిపల్ ఆఫీసర్లకి రిప్రజెంటేషన్ ఇచ్చినాం. అయినా వాళ్ళు ఆపిపిచ్చినా మళ్ళీ వస్తున్నారు, రాత్రికి వస్తున్నారు, స్టార్ట్ చేస్తున్నారు, మళ్ళీ ఆపుతున్నారు, స్టార్ట్ చేస్తున్నారు. సో మా విన్నపం ఏంటంటే వెంటనే ఆ సెల్ ఫోన్ టవర్ అనేది తొలగించాలి. మరియు అక్కడ అది సెల్ ఫోన్ టవర్ అనేది ఇంటి నిర్మాణం అనేది అక్రమంగా నిర్మించారు. G+1 permission మాత్రమే ఉంది, వాళ్ళు కట్టింది మాత్రం G+2. So మేము టీపీఓ మేడం గారికి కూడా చెప్పినాము, మేడం మాకు టవర్ వద్దు, మాకు సెల్ ఫోన్ టవర్ వెంటనే తొలగించాలి, మరి అక్రమంగా ఏదైతే బిల్డింగ్ మీద కడతారో అది కూడా తొలగించాలని మేము మేడ్చల్ కమిషనర్ గారికి విన్నపం ఇవ్వడం జరిగింది. అయినా ఇక్కడ మాకు స్పందన దొరకట్లేదు.
కాలనీ వాసులందరూ
కాలనీ వాసులు అందరూ వచ్చినారు ఇక్కడికి మున్సిపల్ కమిషనర్ గారికి రిప్రజెంటేషన్ చేయడానికి, అయినా ఎవ్వరు అధికారులు లేదు. ఇది మా రిప్రజెంటేషన్, ఇక్కడ ఎవ్వరు తీసుకోవడం లేదు. Indus tower.